ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2025ను ఉద్యోగుల కోసం సంక్షేమ సంవత్సరంగా మార్చే దిశగా అడుగులు వేస్తుంది. కొత్త PRC అమలు మరియు పెండింగ్ డిఏల చెల్లింపులు వంటి అంశాలపై ప్రభుత్వం కసరత్తు పూర్తి చేసింది. ఈ జనవరిలో జరగబోయే ఏపీ కేబినెట్ సమావేశంలో ఉద్యోగుల కోసం పలు కీలక నిర్ణయాలు ప్రకటించే అవకాశం ఉంది. ప్రభుత్వం కొత్త PRC అమలు కోసం ఇప్పటికే కసరత్తు పూర్తి చేసినట్లు తెలుస్తుంది. ఉద్యోగుల జీతభత్యాలు గణనీయంగా పెరిగేలా కొత్త పే స్కేల్స్ అమలుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. కొత్త PRC అమలు అవుతే ఉద్యోగులకు ఆర్థికపరమైన లాభాలు కలుగుతాయి. పాత నష్టాలను భర్తీ చేయడంలో ఇది కీలకమవుతుంది. అలాగే రెండు పెండింగ్ డిఎల్ను విడుదల చేయాలనే నిర్ణయం తీసుకోనున్నారు. ఇది సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ఉద్యోగులకు ప్రత్యేక కానుకగా ప్రకటించబోతున్నారు. డిఏ చెల్లింపులు ఉద్యోగుల జీతాల పెరుగుదలకు తోడ్పడతాయి. గతంలో పెండింగ్లో ఉన్న బకాయిలను క్లియర్ చేయడంలో ఇది ముందడుగు. అలాగే PRC అమలుకు ముందు మధ్యంతర వేతన సవరణను ప్రభుత్వం అవకాశం పరిశీలిస్తుంది. ఇది ఉద్యోగుల వేతన భరోసా కల్పించడంలో తాత్కాలిక ప్రోత్సాహకంగా పనిచేస్తుంది. సంక్రాంతి పండుగ నేపథ్యంలో మహిళల కోసం ఉచిత బస్సు పథకం అమలు షెడ్యూల్ కూడా ఖరారు పరిశీలిస్తున్నారు. రైతులకు అన్నదాత సుఖీభవ పథకం, విద్యార్థులకు తల్లికి వందనం పథకం అమలుకు తేదీలు నిర్ణయించనున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డులు, పెన్షన్ల మంజూరుపై చర్చ. అర్హత లేని వారికి పెన్షన్లు కోతను ఇప్పటికే నిర్ణయించిన ప్రభుత్వం అర్హులకు కొత్తగా మంజూరు చేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టనుంది. అలాగే పోలవరం ప్రాజెక్టు పురోగతి, అమరావతి అభివృద్ధికి అవసరమైన నిధులపై చర్చించనున్నారు. జనవరి 12న ఏపీ PSC ద్వారా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. PRC కసరత్తు వేగవంతం చేయడం ద్వారా ఆర్థిక భరోసా కల్పించడమే లక్ష్యంగా ఉన్నారు. సంక్రాంతికి ముందే PRC, డిఎలపై ప్రకటనలు చేయాలనే యోచన ఉంది. అలాగే వేతన సవరణ, పెండింగ్ డిఏల చెల్లింపులు, PRC అమలుతో ఉద్యోగులు భరోసాను పెంచాలని ప్రయత్నిస్తున్నారు. పథకాల అమలుతో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు బలం చేకూర్చాలని చూస్తున్నారు. సంక్షేమ పథకాల ద్వారా అన్ని వర్గాల ప్రజలకు ఆర్థిక భరోసా కల్పించడమే ముఖ్య ఉద్దేశం. ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల కోసం PRC, డిఏల చెల్లింపులు వంటి కీలక నిర్ణయాలు సంక్రాంతి పండుగకు ముందే రాబోతున్నాయి. ఈ చర్యలతో ఉద్యోగులకు ఆర్థికంగా మరింత సౌలభ్యం కలగనుంది. కేబినెట్ సమావేశం అనంతరం పూర్తి వివరాలు వెల్లడవుతాయి.